హే పుస్తకాలు పురుగు హే నా బర్త్డే షాపింగ్ కెళ్ళానా ఏం కొన్నావే కొనేంత రేంజ్ మనకి ఎక్కడరా ఈ డ్రెస్ ధరణి కొనిచింది ఏంది ధరణి కొనిచింది ఇది ఇటి సూచం బలే రా జాగ్రత్త రే కాకా మన టైలర్ రేంజ్ నుంచి టామీ హిల్ ఫిగర్ రేంజ్ కి దిగావు కదరా రే అక్షరాలు చూసి అభిమానించను ఐడియాలజీ నచ్చిందని ఐదేళ్ళు వెయిట్ చేసినావు ఫోన్ ఇచ్చింది బట్టలు కొనిపించింది ఇంకెప్పుడు చెప్తావురా ఏంటి చెప్పేది

అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అజామా పేపర్ బాయ్ రవి తీసుకెళ్ళాడు పేపర్ బాయ్ రవి ఈ ప్రపంచంలో ఏ ఇతరి ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూసాక మా ఇద్దరి ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన వెలువేంటో తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను అవునా మరి ఇంతకీ విషయం అతనికి ఎప్పుడు చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా చెప్దాం అనుకున్నాను ఎదురే కదమ్మా అవునవును ఆ బాఫే కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ మీద పడి తగిడిపించాడురా రెవెన్యూ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అందుకే అన్న గంజులు పెద్దవి పెట్టా గరిటెలు చిన్నవి పెట్టా అన్నంలో సున్నం కలిపి కర్రీస్ కలర్స్ కలిపా సూపర్ రాదిరితే అది తాగి సూప్ లో మోసం టాబ్లెట్ కలిపే దైద్రం ఆ బంగారం కేక్ కట్ టూ మినిట్స్ డాడీ ఒక ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి ఎక్కడే ఎరా సర్పం పార్టీ ఎట జరుగుతుందిరా ఓర్ని మా నెలలో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగకపోతరా అవునా ఇంతకీ ధర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా గా ఉందరా తోడుగా మీరు వచ్చింటే బాగుండేది ఆ బండది పిలవకుండా మేమే వచ్చా అమ్మాయి ముందెళ్ళి ధైర్యంగా చెప్పు పో సరే సరే అది వచ్చాడు నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ రెండు ఊహించుకున్నాను మన పేపర్ బాయిగా చేయలే పడబో ఈ డ్రెస్ లో చాలా బాగున్నారు కదా కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది థ్యాంక్ యూ ఏంటే పూర్ణ లో పడ్డావా మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే అసలు ప్రేమ అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది మీలాంటి వాడికి అంటే ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు కాని podcast ఓ వావ్. ఇంతకీ తనని మాకు ఇంట్రోజెస్ చేయలేదు. ఆ హే శ్రీమి మై బాయ్‌ఫ్రెండ్. హాయ్. దిస్ ఇస్ ఇషాని. హాయ్. హాయ్ ఐ మారో. హలోండి. హాయ్ దిస్ స్టేజన్. అయితే ఇప్పుడే బాయ్‌ఫ్రెండే క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం. ఏం చేస్తున్నారు? ఆ హిస్ ఏ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్. ఓ నైస్. వాట్స్ యు CTC బ్రో? 12 12 బర్ annual. అవును ఇంతకి ఏ కంపెనీ వావ్ కంగ్రాట్స్ నరణి యు ఆర్ వెరీ 1 మిని చివరి దాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించింది నువ్వెవరో గత్వాల రెడ్డి గారు కూతురు అని నేను నిన్ను ప్రేమించలేదని నేను చూడ్డానికి ముందే నీ ఆలోచనలే నీ భావాలే నేను ప్రేమించాను చాలా మంచిదని దాన్ని అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడి దాన్ని కుదరేది కాదేంటో అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు నేను నెలంతటికి దాకితే మూడు వందలు అవుద్దారండి నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే ప్లేస్ అది స్టార్ బక్స్ కప్పుకు మూడు వందలు ఏంటారండి పిచ్చ ఎర్ర చుట్టూ మా వీధిలోకి వచ్చేస్తే యాభై నువ్వు తీసుకెళ్ళిన అప్పుడు ప్లైసెస్ లో అనుకున్నాను ఇప్పుడు పర్సన్స్ రవి నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేసి అని తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు కరెక్ట్ ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అని కొంచెం సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్టు గురించి నీట్గా టచ్ నీ నిజంగా ప్రేమ ఈ ప్రిపేర్ ధరణి ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ ఇవ్వడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు

ကိ cool ုယ်လေးနော် దాకుచు ఇంటికెళ్ళి చదువుదాం మేగా అమ్మ ఇప్పటికే త్రీ టైమ్స్ కాల్ చేసింది చదివాకే వెళ్దాం ఫ్యాన్స్ వచ్చేటోళ్ళకే కాదు బై పేపర్ వేసేటోళ్ళకి కూడా ఫ్యాన్స్ ఉంటారు ఫ్యాన్ కాదు ఏసీ కాదు ఎవడో అప్పు అంట ఓ మొత్తుకుంటున్నాడు సమ్ అప్పు అంటే ఎవడో కాదు అప్పులోడు నువ్వు ఎత్తుతే నేనైపోతా ఇంద్రా అట్లు ఏం లేదురా లేదురా ఏదో ఉంది నాలుగు రోజుల నుంచి ఒకరికి వెళ్ళిన పేపర్ ఇంకొక ఎత్తనంట మనోడి మీద కంప్లైంట్ వచ్చిందని పేపర్ అంటే దగ్గర మాట్లాడుకుంటాను పేపర్ మారితే ఏముందిరా న్యూస్ మారదు కదా దానికే కంప్లైంట్ ఇచ్చారా నువ్వు ముయిపే నేను మాట్లాడుతుంది వాళ్ళ గురించి కాదు మనోడి గురించి మూడు బాగా వదిలేండి మూడుదే ఉందిరా సాయంత్రం నాలుగు పెగ్గులు వచ్చే సెట్ అవుతుంది మందు తాగితే కాదు మాట్లాడితే క్లారిటీ వస్తుందని పూర్ణాన్ని కలవడానికి వెళ్ళాను ఏంటి బిల్ కోసం వచ్చావా తెస్తాను పూర్ణగారు గారు ఎన్నిసార్లు కాల్ చేసిన లిఫ్ట్ చేయడం లేదు మీరు ఒకసారి నేనైతే నీ నెంబర్ బ్లాక్ చేసేదాన్ని చేశానండి ఆ విషయం దాన్ని ఏడిపిస్తాను నీకు అర్థం కాలేదా నీతో ఒక్కరోజు ప్రయాణంలోనే నువ్వేంటో తెలుసుకుంది కానీ ఇన్ని రోజుల ప్రయాణంలో తనేంటో తెలుసుకోలేకపోయావు సారీ అండి వెరీ సారీ జరిగింది ఇన్సల్ట్ గా ఫీల్ అయింది ఏంటో అర్థం చేసుకోలేకపోయాను తర్వాత ఆలోచిస్తే ఇంతనే నేను పుస్తకాలు నేర్చుకుంది అక్షరాలు అర్థం చేసుకుంది అనిపించింది రవి తనెప్పుడైనా నీ గౌరవం పెంచేదే కానీ తగ్గించేది మాత్రం కాదు నో మైలే లౌనరు పుస్తకాలు కాదు బయటికి వచ్చి చూడు మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు ఒక్క మాట గుర్తుపెట్టుకో ధర్ణి లాంటి అమ్మాయి ధర్ణి మొత్తం వెతికినా దొరకదు నేంత్రన్ అర్జెంట్ గా కావాలండి తన ఇంట్లో లేదు ఫ్రంట్ పిల్కి ఆలపేలింది